BhaktiOne ప్రేక్షకులకు నమస్కారం. కృత్తికా నక్షత్ర దీపోత్సవం ఈ హడావడి అన్నది Arunachala పుణ్యక్షేత్రంలో మొదలైపోయింది. ఒక పది రోజులు చాలా వైభవంగా అక్కడ ప్రతిరోజు బ్రహ్మోత్సవాలు, వాహన సేవలు, ప్రతిరోజు అర్చనలు, పూజలు ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఇక చివరికి పౌర్ణమి రోజు అంటే కృత్తికా నక్షత్రం ఉన్న రోజు పెద్ద దీపాన్ని వెలిగిస్తారు. దీన్నే కృత్తికా దీపం అని అంటారు. అయితే మనకి అంటే చాంద్రమానం ప్రకారం అలాగే సౌరమానం ప్రకారం ఈ తిథులు అన్నవి ఏ రకంగా వస్తూ ఉంటాయో, తమిళనాడులో వాళ్ళకి ఈ పౌర్ణమి అన్నది అంటే కృత్తికా నక్షత్రంతో కూడుకున్న పౌర్ణమి తిథి ఇప్పుడు ఈ సమయంలో వస్తుందన్నమాట. మన పౌర్ణమికి వాళ్ళకు వచ్చే పౌర్ణమికి కొద్దిగా అది అంటే ఆ వ్యత్యాసం అన్నది మనకి కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇలా కృత్తికా నక్షత్రం పౌర్ణమి తిథిలో ఉన్నప్పుడు ఆ కృత్తికా దీప మహోత్సవం అన్నది అద్భుతంగా చేస్తూ ఉంటారు. ఈ విషయం మనందరికీ తెలిసినదే. మరి ఈ దీపపు కాంతి ఏదైతే ఉంటుందో ఆ కాంతిలో సాక్షాత్తు అరుణాచలేశ్వరుడే ఉన్నాడు. ఎందుకు అంటే Arunachala పుణ్యక్షేత్రం ఏదైతే ఉందో అక్కడ స్వామివారు అగ్ని రూపంలో ఉంటారు. అగ్ని అంటే కాంతి, కాంతి అంటే వెలుతురు మాత్రమే కాదు, కాంతి అంటే జ్ఞానము. ఏ జ్ఞానమైతే మనల్ని నడిపిస్తూ ఉంటుందో ముందుకి జీవితంలో, ఏ జ్ఞానమైతే ఆత్మ దర్శనం చేయిస్తుందో అటువంటి జ్ఞానం. కాబట్టి ఆ అగ్నికొండ అరుణాచలేశ్వరుడు, అక్కడ ఉన్న అగ్నితత్వంలో దాగి ఉన్న రహస్యాలు ఎన్నో ఎన్నెన్నో. ఈ Arunachala ప్రదేశంలో ప్రతి చోట భగవంతుని యొక్క అనుగ్రహం కనిపిస్తూనే ఉంటుంది. మహాభక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవిత చరిత్రలు వింటూ ఉంటే భగవంతుడు వాళ్ళతోనే ఉంటూ ప్రతి క్షణం వాళ్ళని ముందుకి నడిపించే ఆ ప్రయత్నం ఏదైతే ఉందో ఇది నేటికి వినిపిస్తూనే ఉంటుంది. అంతెందుకు, ఒక మహారాజు గారు అంటే అప్పుడెప్పుడో పరిపాలిస్తున్న మహారాజు గారు, ఆయనకి సాక్షాత్తు అరుణాచలేశ్వరుడు కొడుకుగా పుత్రుడిగా మారి నేటికి తద్దినం పెడుతూ ఉంటాడట. ఎక్కడా అంటే ఒక ప్రదేశం ఉంది, పల్లికట్టు కొండ అంటారు. అరుణాచలేశ్వరుడు ఎక్కడైతే ఉంటాడో కొద్దిగా దూరం వెళితే అక్కడ ప్రదేశం ఉంటుంది. అక్కడ ఆ మహారాజు గారికి అంత్యేష్టి సంస్కారం జరిగింది. కాబట్టి నేటికి ఆ తిథి వచ్చినప్పుడు తద్దినం పెట్టాలి మీ తండ్రి గారికి అని అరుణాచలేశ్వరుడికి చెప్తారట గర్భగుడిలోకి వెళ్ళి అర్చక స్వాములు.
సరే అంటారు స్వామివారు. అప్పుడు పల్లకిలో ఆ ఉత్సవమూర్తులను తీసుకుని వెళ్ళి అపీత కుచాంబ అంటారు కదా, అక్కడ ఒక అమ్మవారి స్వరూపం, ఆ రూపం అలాగే అరుణాచలేశ్వరుడు ఇద్దరిని పల్లకిలో ఈ పల్లి కట్టు కొండ ఈ ప్రదేశానికి తీసుకెళ్తారు. అక్కడ వాళ్లతో ఈ శ్రాద్ధ కర్మలు చేయిస్తారు. ఎందుకు అంటే తన తండ్రిగా భావిస్తున్నాడుగా. అలా ఆ మహారాజుకి నేటికి ఈ పిండ ప్రదానం ఈయనతో చేయించి తర్వాత మళ్ళీ అక్కడ ఉత్సవ విగ్రహాలకు స్నానాలు చేయించి మళ్ళీ పల్లకిలో తీసుకుని వచ్చి అరుణాచలంలో అక్కడ పెడుతూ ఉంటారు. మరి ఎవరా మహారాజు? అంతటి అదృష్టం ఆ మహారాజుకి ఎందుకు కలిగింది? పూర్వం జంగములు అని ఉంటూ ఉండేవారు, ఇప్పటికీ ఉన్నారు, కాకపోతే ఎక్కువగా మనకి కనిపించరు. ఈ జంగములు అంటే వాళ్ళ సాధన, వాళ్ళ తపస్సు, వాళ్ళ భక్తి పూర్తిగా వేరుగా ఉంటూ ఉంటుంది. వాళ్ళని చూస్తే శివుణ్ణే చూస్తున్నామా అనేటట్టుగా ఉంటూ ఉండేవారు అప్పట్లో. అలా జంగములు వస్తే వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి చక్కని ఆతిథ్యాన్ని ఇచ్చి ఎన్నో మర్యాదలు చేస్తూ ఉండేవారు. ఈ రాజుగారి పేరు వల్లాల రాజు. వల్లాల గోపురం అనే ఒక గోపురం కూడా మనకి అరుణాచలంలో కనిపిస్తుంది. ఈ వల్లాల రాజుకి సల్లమాదేవి, మల్లమాదేవి అని ఇద్దరు భార్యలు ఉన్నారు. ఆ ప్రాంగణంలో ఎంతోమంది అంటే వేరే ప్రదేశాల నుంచి నాట్య కళాకారులు లేకపోతే సంగీత విద్వాంసులు ఏ కళలైనా అక్కడికొచ్చి ప్రదర్శింప చేసేటప్పుడు వాళ్ళకి ఎంతో చక్కని ఆతిథ్యాన్ని ఇవ్వడం రాజుగారి వంతు. ముఖ్యంగా ఈ జంగములు వచ్చినప్పుడు అక్కడ వాళ్ళకి చూడటానికి అద్భుతంగా నాట్యం చేసే నాట్య మయూరిలు అక్కడికి చాలామంది ఉంటూ ఉండేవారు. అంటే ఆ ప్రాంతానికి సంబంధించి ఆ స్థానంలో వాళ్ళందరూ అద్భుతంగా నృత్యం చేస్తూ ఉండేవారన్నమాట. ఒకానొక సమయంలో ఈశ్వరుడు చిన్న పరీక్ష పెడదామని చెప్పి ఒక జంగముడి వేష ధారణలో అక్కడికి వస్తారట. వచ్చిన తర్వాత మరి ఆయనకి ఆతిథ్యం ఇవ్వాలి కదా, ఇచ్చారు. ఆ సమయంలో ఆయన విడిదికి వెళ్ళి నాట్యం చేయటానికి ఎవ్వడు అంటే నర్తకీమణులు అక్కడ అప్పుడు లేరు. కొంతమంది వేరే ఊళ్ళకి వెళ్ళిపోయారు, కొంతమంది ఇతరత్ర ఎవరో వస్తే వాళ్ళ దగ్గర నృత్యం చేయటానికి వెళ్ళిపోయారు, కాబట్టి ఎవ్వరూ లేరు. ఇప్పుడు ఇదంతా చూసుకునే కదా ఈశ్వరుడు వస్తాడు, ఎందుకు అంటే చిన్న పరీక్ష పెట్టాలి. ఆయన అన్నారు, మరి ఎలాగా అంటే ఇప్పుడు రాజుగారు ఆలోచిస్తున్నారట, అవును ఇప్పుడు ఎవరు వెళ్ళి నృత్యం చేస్తారు? అప్పుడు ఈ సల్లమాదేవి తను అంటుందట, మహాప్రభో నాకు కూడా నృత్యం వచ్చు కదా, అందుకని నేను వెళ్ళి నృత్యం చేస్తాను. మరి ఇది అపచారం అని వాళ్ళు అనుకోలేదు, ఎందుకంటే మహారాణి కదా, ఆవిడ వెళ్ళి ఒకరి ముందు నృత్యం చేస్తారా? అంత అవసరం ఆవిడకు ఉంటుందా? లేదు. కానీ వాళ్ళు అక్కడ వచ్చింది జంగముడు అంటే శివభక్తుడు, శివభక్తుడు అంటే శివుడే. కాబట్టి అతిథి మర్యాదలు చేస్తున్నాము అంటే ఎలాంటి పరిస్థితుల్లో అయినా చెయ్యాలి, కారణాలు మనం చెప్పవద్దు అని అనుకున్నారట.
సరే, ఇప్పుడు ఈవిడ ఆ విడిదికి వెళ్ళి అక్కడ నాట్యం చేసి రావాలన్నమాట. ఈవిడ సంతోషంగా నేను చేస్తాను అని వెళ్ళింది. అలా ఎవరు ఉంటారు? ఆ భక్తిని చూడడానికే కదా శివుడు అక్కడ ఆ రూపాన్ని ధరించి వచ్చాడు. అయితే ఈ మహారాజు గారికి ఒక పెద్ద కష్టం ఉంది. అదేంటి అంటే వాళ్ళకి సంతానం లేదు. సంతానం కోసమే వాళ్ళ బాధ అన్నమాట. బోళ్ళంత ఐశ్వర్యం ఉంది, హాయిగా చాలా చక్కగా భోగములు అనుభవిస్తున్నారు, కానీ సంతానం లేదు. ఇప్పుడు ఈశ్వరుడు అలా విడిదిలో జంగముని రూపంలో కూర్చుని ఉన్నాడు. ఈ మహారాణి అక్కడికి వెళ్ళారు. వెళితే ఆయన ఎటువైపో తిరిగి చూసుకుంటున్నారట. ఇంకా చెప్పాలి అంటే కొద్దిగా విశ్రాంతి తీసుకోవాలని అలా పడుకుని కూడా ఉన్నారట, అటేటో చూసుకుంటున్నారు. అప్పుడు ఈవిడ వెళ్ళి అలా ఉన్న శివుణ్ణి ఒక్కసారి తట్టి, అంటే ఆవిడికి తెలియదుగా శివుడని, ఒకసారి తట్టి లేపి, మహాప్రభో మరి నేను వచ్చాను నృత్యం చేయటానికి అని ఆవిడ చెప్తుందట. అలా ఆవిడ ఆ శరీరం ఏదైతే ఉందో, అంటే ఆ జంగముని శరీరం ఏదైతే ఉందో దాన్ని అలా తాకిన వెంటనే పరమేశ్వరుడు అక్కడ చక్కగా కనిపించాడు. అలా దివ్యమైన దర్శనాన్ని ఇచ్చాడట. ఎందుకు అంటే ఆవిడ నృత్యం చెయ్యవలసిన అవసరం లేదు, నేను చేస్తాను అనేటట్టుగా వచ్చిందిగా, ఆ భక్తిని చూశాడు. అలా ఆవిడికి కనిపించి ఆయన ఏం చేశాడు, వెంటనే మాయమైపోయి ఒక చిన్న పసిబాలుడి రూపంలో అక్కడ పడుకున్నట్ట మంచం మీద. అంటే ఈశ్వరుడు మాయమైపోయి, జంగముడు మాయమైపోయి పసిపిల్లాడు పడుకున్నాడు. ఇప్పుడు ఈవిడకి అర్థమైంది, భగవంతుడే నా కష్టాన్ని తీర్చాడు. గబగబా ఆనందంగా ఆ శిశువుని ఎత్తుకుని ఆవిడ మహారాజు గారి దగ్గరికి వెళ్ళిపోయి జరిగిందంతా చెప్పింది. చెప్పిన వెంటనే మహారాజు గారి యొక్క కళ్ళల్లో ఉన్న ఆనందం అంతా ఇంత కాదు. సాక్షాత్తు ఈశ్వరుడే నాకు కుమారుడిగా పుట్టాడా అని మురిసిపోయాడు. అయితే ఇక్కడితో అయిపోయిందా? లేదు. వెంటనే ఆ పిల్లాడు ఈ రాజుగారు ఎత్తుకున్న వెంటనే మాయమైపోయాట. అప్పుడు అశరీరవాణి పలికింది. ఈశ్వరుడు పలుకుతున్నాడు, అంటాడు, మరి ఈ రాజ్య విస్తరణ కోసమో లేకపోతే ఇంకా సంపదలు సంపాదించుకోవడం కోసమో నువ్వు సంతానాన్ని కోరుకోలేదు, నాకు తెలుసు. మరి నువ్వు వెళ్ళిపోయిన తరువాత ఏ కర్మలు అయితే నిత్యము చేస్తూ ఉండాలో అటువంటి కర్మలు నేను నీకు కొడుకుగా చేస్తాను. నేను ఇప్పుడు మాయమైపోతాను, కానీ నీకు పుత్రుడు అంటే మనం సాధారణంగా ఋషి రుణం అలాగే పితృ రుణం అనే మాటలు వింటూ ఉంటాం కదా. కాబట్టి కొడుకు అన్నవాడు కేవలం అంత్యేష్టి సంస్కారం అని కాకుండా తర్వాత తర్వాత ప్రతి సంవత్సరం కూడా తద్దినాలు పెడుతూ శ్రాద్ధకర్మలు చేస్తూ పితృ రుణం అన్నది తీర్చుకుంటూ ఉంటాడుగా. అలా నీ కొడుకుగా నేను ఎప్పుడూ ఉంటాను అని మాయమైపోయారు. ఈ మాటలు చెప్పారు.
అప్పటి నుంచి అంటే అప్పుడైతే రాజుగారు బ్రతికే ఉన్నారు, కానీ నాకు కుమారుడుగా ఈశ్వరుడు వచ్చాడు అని మురిసిపోతూ ఉండేవారు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత, ఆయన కాలం చేసిన తర్వాత ఈ పద్ధతి అన్నది వచ్చింది. నేటికీ మనం చూస్తూ ఉంటాం. కాబట్టి అరుణాచలేశ్వరుడు ఆ వల్లాల రాజుగారికి నేనే నీ కుమారుణ్ణి, నేనే తద్దినం ప్రతి సంవత్సరం పెడతాను అని చెప్పారు. ఇలా ఆయన చెప్తే నమ్మరుగా, అందుకే మళ్ళీ అర్చక స్వాముల యొక్క కలలోకొచ్చి కూడా నిర్ధారణ చేశారు. అందుకే నేటికి మనము ఈ పద్ధతి ఏదైతే ఉంటుందో చూస్తూ ఉంటాం. అంటే ఎంతటి కారుణ్యము! భగవంతుడు అన్నవాడు కేవలం అదేదో మన మనసులో పుట్టే కోరికలు, నాకు ధనం కావాలి, ఉద్యోగం కావాలి, ఇవి అని కాకుండా మనస్సంకల్పం ఒకవేళ గట్టిదైతే, అది కూడా ధార్మికమైన కోరికలు కోరితే ఎన్ని ఆశ్చర్యకరమైన ఆ పనులు చేయటానికి కూడా, ఇంకా చెప్పాలి అంటే లీలలు చూపించటానికి కూడా భగవంతుడు వెనకడుగు వెయ్యడు. అందుకే అరుణాచలేశ్వరుడు అంటే ఆయన కరుణ అపారం. అటువంటి అరుణాచలేశ్వరుని యొక్క ఆ అనుగ్రహాన్ని ప్రతిరోజు పొందుతున్నారు. కృత్తికా నక్షత్ర దీపోత్సవం ఈ వైభవం అన్నది ఈ సమయంలో అరుణాచలంలో మనం చూస్తూనే ఉన్నాము. నమస్తే.